హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు రెసిపీ ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ అన్నీ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. చక్కెర పొంగలి ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మనకు కావాల్సిన సైజు మెజర్మెంట్ తీసుకోవాలి. అందులో సగం వరకు పెసరపప్పు వేసుకోవాలి, సగం వరకు బియ్యం వేసుకోవాలి. అంటే మొత్తం ఒక కప్పు వేసుకోవాలన్నమాట. సమానంగా వేసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకోవాలి. బియ్యం పెసరపప్పు రెండు కూడా వేయించాలి. అలా అయితేనే చక్కెర పొంగలి టేస్ట్ బాగుంటుంది. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, మాడిపోకుండా. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి వాటర్ వేసి కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత కుక్కర్ తీసుకుని అందులో వేసేసి ఒక గ్లాసు వేసాం కదా మొత్తం మనం, అలాగే దానికి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. గ్లాసు కానీ కప్పు కానీ 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. 1కి 2 వేయనవసరం లేదు, 1.5 వేస్తే సరిపోతుంది. అందులో కుక్కర్లో ఉడికిస్తున్నాం కదండి, ఆ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. ఈ చక్కెర పొంగలైనా సరే ఏదైనా సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారండి. నేను ఆ స్టైల్లో ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. ఉడికిపోయిందండి అన్నం, పప్పు కూడా ఉడికిపోయింది కదా. ఒకసారి అంతా కలుపుకొని చూస్తే పొడి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు మనం పంచదార వేసేసుకుందాము. ఒక గ్లాసు పంచదార వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం పప్పు వేసుకున్నాం కదా, అలాగే అదే సైజు తోటి పంచదార వేసాను. అలాగే కొద్దిగా ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసేసి కలిపేసాను. ఇందులోకి మీకు ఇష్టమైతే పచ్చకర్పూరం కూడా వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయినట్లే ఇంచుమించుగా. ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకుని ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోకి పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుందండి.
కొంచెం ఎర్రగా వేగించిన తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ వేసాను. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి, కానీ చక్కెర పొంగలికి మాత్రం కొబ్బరికాయ ముక్కలు కంపల్సరీ వేయాలి. చాలామంది చక్కెర పొంగలి పంచదారతోనే ఎక్కువ చేస్తూ ఉంటారు, బెల్లంతో కూడా ఎక్కువ చేస్తూ ఉంటారండి. ఎలా అయినా సరే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి నెయ్యిలోను ఇవన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఉడికించిన అన్నం ఉంది కదా, అది కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి, ఇంక ఉడికించిన అవసరం లేదు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా కమ్మగా తీయగా చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికి ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది అనమాట. తొందరగా చేసుకోవచ్చండి, ఇది ఎక్కువ టైం ఏం పట్టదు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.